భారత్ మాతాకి జై. ఈరోజు సెప్టెంబర్ 25 తారీఖున మనము పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి జన్మదినం జరుపుకుంటున్నాము. సో ఈరోజు దేశ ప్రజలందరికీ, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, నాయకులందరికీ కూడా పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి జన్మదిన శుభాకాంక్షలు. మనకు తెలుసు, వారు జనసంఘ్ వ్యవస్థాపకులు. జనసంఘ్ స్థాపించాక మొట్టమొదటి అధ్యక్షుడిగా వారు ఉన్నారు. సో జనసంఘ్ సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా ఏకాత్మత, మానవతావాదాన్ని ఆయన ప్రతిపాదించారు. మన స్క్రిప్చర్స్ కూడా, ఉపనిషత్తులు, వేదాలు ఏం చెప్తున్నాయంటే, ఏకం సత్ విప్రా బహుధా వదంతి, అంటే ఉన్న వస్తువు ఒక్కటే ఉంది, అది ఏకంగా ఉంది. కానీ పండితులు, జ్ఞానులు దాన్ని రకరకాలుగా మనకు చెప్తున్నారు. అదేవిధంగా ఏకాత్మ ప్రత్యయసారం అని ఉపనిషత్తు చెప్తుంది. అంటే ఇన్ని వివిధ వస్తువులు, వివిధ జంతు జాతులు ఉన్నా కూడా మరి ఒకే వస్తువు, ఒకే ఆత్మ అందరిలో ఉంది, అది సమానంగా ఉంది, మారకుండా ఉంది అనే సిద్ధాంతాన్ని మరి ఏదైతే మన వేదాలు, ఉపనిషత్తులు చెప్తున్నాయో దానికి ప్రాక్టికల్గా అంటే నిత్య జీవితంలో దాన్ని ఎట్లా అనుసంధానం చేయాలి, ఎలా ఆచరించాలనే సిద్ధాంతాన్ని మరి బయటికి తీసుకొచ్చిన మహానుభావుడే మరి మన దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు. సో వారు ఒక అత్యంత సామాన్య కుటుంబం నుంచి వచ్చారు. మరి సామాన్య కుటుంబం నుంచి వచ్చి సామాన్య జీవనశైలిని మరి ఆయన కొనసాగించి మరి ఈరోజు ప్రపంచంలోనే అత్యంత జనాభా కలిగిన మరి ప్రజాస్వామ్యానికి అధ్యక్షతగా మరి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన భారతీయ జనతా పార్టీకి మరి మొదలుపెట్టి మార్గదర్శనం చేసిన వ్యక్తులు వారు. సో ఇది ఈరోజు ఆయన జీవితాన్ని మరి బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఒక సామాన్య కార్యకర్తని మరి ఈ పార్టీలో అత్యంత ముఖ్యమైన వాడు. మరి సామాన్య కార్యకర్తతో ఆయనకు ఉండవలసినవి అయితే ఉందో, సిద్ధాంతం కావచ్చు, త్యాగం కావచ్చు, అంకిత భావం కావచ్చు, ఇవన్నీ చాలా ముఖ్యమైనవి వారి జీవితం నుంచి మనకు అర్థమవుతుంది. ఇంకా అన్నిటికంటే ముఖ్యమైనది అంటే భారతీయ జనతా పార్టీ యొక్క అంతిమ లక్ష్యం ఏంటంటే వెల్ఫేర్, సంక్షేమం. ఈ సంక్షేమం ఎక్కడికి ఇవ్వాలంటే మరి ఆయన చెప్పింది ఏంటంటే అంత్యోదయ, అంటే సమాజంలో చివరి వ్యక్తి ఎవరైతే మరి బలహీనుడు ఉంటాడు, అంటే మిగతా వాళ్ళతో కాంపిటీషన్లో పోటీలో తట్టుకోలేక, మరి తన బలం లేక, మరి అందరితో పోటీ పడలేక చివరగా నిల్చొని మరి ఆర్థికంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, అలాంటి వ్యక్తులకి మరి అభివృద్ధి ఫలాలు అందాలనే ఒక సిద్ధాంతాన్ని ఆయన ప్రతిపాదించారు. మరి మనం ఈరోజు చూస్తున్నాము, చైనాలో మావో సిద్ధాంతం కావచ్చు, మార్క్స్ సిద్ధాంతం కావచ్చు, వేరే రష్యాలో. మరి వీటన్నిటికీ అంటే కూడా గొప్పమైన సిద్ధాంతం ఏదైతే ఉందో అది దీన్ దయాళ్ గారి సిద్ధాంతము. అంత్యోదయ అంటే లాస్ట్ మ్యాన్కి మరి ఫస్ట్ బెనిఫిట్స్ వెళ్ళాలనేది. మరి ఇంత గొప్ప వ్యక్తి మరి మన భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపకులు అని చెప్పుకోవడానికి మనకు చాలా గర్వకారణంగా ఉంది. సో ఈ యొక్క స్పిరిట్ని మనము ఏదైతే దేశం మొత్తం మీద ఈరోజు నరేంద్ర మోడీ గారి గవర్నమెంట్ నడుస్తుంది, అదేవిధంగా చాలా రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది. సో ఎక్కడైతే అధికారంలో ఉందో, ఎక్కడైతే అధికారంలోకి రావాలనుకుంటుందో అన్ని చోట్ల కూడా మనం ఇదే సిద్ధాంతాన్ని మరి ముందు పెట్టుకొని మన యొక్క శ్రమ వల్ల ఏదైతే సంపద వస్తుందో ఆ సంపదని మెయిన్గా మహిళలకు, మరి పిల్లలకు, బడుగు బలహీన వర్గాలకు అందేటట్టు చేసి వాళ్ళని సమాజంలో మిగతా వాళ్ళకి సమానంగా మరి వాళ్ళని తీర్చిదిద్దుతూ మరి వాళ్ళందరికీ గౌరవం ఇస్తూ వారిని సమాజంలో ముందుకు నడిపించేటట్టు ఒక నవభారతాన్ని నిర్మించాలని సందేశాన్ని వారు ఇచ్చారు. మరి ఆ సందేశాన్ని మనందరం కూడా ఆచరిద్దామని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై.